హైడ్రా జీహెచ్ఎంసీ జలమండలి మధ్య లేఖల యుద్ధం జరుగుతోంది. మ్యాన్హోల్ తెరిచి ఉంచిన ఘటనపై పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. తప్పు హైడ్రా వల్లే జరిగిందని జీహెచ్ఎంసీ అధికారులు చెప్పగా జలమండలి అధికారుల నిర్లక్ష్యమేనని హైడ్రా ఆరోపిస్తుంది. తమకు ఎలాంటి సంబంధం లేదని జలమండలి అధికారికంగా ప్రకటించారు. పరస్పర లేఖలపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్ అయింది. విచారణ తర్వాత తప్పు తమ వల్లే జరిగిందని హైడ్రా ఒప్పుకుంది. సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. రైట్, దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ఏంటి జలమండలి మధ్య మరోపక్క హైడ్రా సిబ్బంది మధ్య నెలకొన్నటువంటి సమస్యలు ఏంటి? మరోపక్క మీరంటే మీరంటే అనేటువంటి అంశం తెరపైకి వచ్చింది ఏంటి? దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి Kumar?
Thank you Ravi. ఏదైతే 2 రోజుల క్రితం ఒక మ్యాన్ హోల్ విషయంలోనే ప్రస్తుతం హైడ్రా జీహెచ్ఎంసీ జలమండలి మధ్య లేఖల యుద్ధం అయితే కొనసాగుతుంది. ఆ మ్యాన్ హోల్ తెరిచి ఉండడంతో కూడా ఒక చిన్నారి అందులో పడిపోవడం, వెంటనే స్థానికులు అది చూసి ఆమెని రక్షించడం కూడా జరిగింది. కాకపోతే ఆ మ్యాన్ హోల్ ఎందుకు ఓపెన్ అయిందనే దానిపై స్పష్టత అయితే రాలేదు. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే మ్యాన్ హోల్ వీళ్ళు కూడా పరస్పర ఆరోపణలు అయితే చేసుకున్నారు. తప్ప జరిగిందంటూ కూడా ఫస్ట్ గా ఇటు జీహెచ్ఎంసీ అధికారులు ప్రకటన అయితే ఇచ్చారు. అంటే ఈ మ్యాన్ హోల్ జీహెచ్ఎంసీ హ్యాండ్ ఓవర్ లో ఉంటాయి. కాకపోతే ఆ టైంలో అక్కడ ఎందుకు అలా జరిగిందంటే జీహెచ్ఎంసీ మాత్రం ఆ మ్యాన్ హోల్ తెరిచే తేవలేదంటూ కూడా వాళ్ళైతే ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఆ తర్వాత హైడ్రా కూడా దానికి స్పందించి జలమండలి అధికారుల నిర్లక్ష్యం వల్ల మ్యాన్ హోల్ తెరిచే కూడా హైడ్రా ఒక లేఖ అయితే రాసింది. ముఖ్యంగా తమకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా ఇప్పటికే జలమండలి అధికారులు కూడా ఏదైతే ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఎందుకంటే ఈ వర్షకాలంలోనే ఆ జలమండలికి సంబంధించి అధికారులు ఎవరు అటు వెళ్ళలేదు, అక్కడ ఏ మ్యాన్ హోల్ ఓపెన్ చేయలేదంటూ కూడా ఇటు జలమండలి ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఈ మా లేఖల యుద్ధం కారణంగా ముఖ్యంగా ప్రభుత్వం ఏదైతే దీనిపై సీరియస్ గా వ్యవహరించింది, ముఖ్యంగా పరస్పర లేఖలపై ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకుంది. ఆ తర్వాత ఏదైతే నిన్న హైడ్రా సంబంధించి హైడ్రా కమిషనర్ కూడా దీనిపై పూర్తయిన విచారణ అయితే చేశారు. ముఖ్యంగా అక్కడ మ్యాన్ హోల్ తెరిచి ఉండడానికి తమ వల్లే ఈ జరిగిందంటూ కూడా హైడ్రా అధికారికంగా చెప్తుంది. ముఖ్యంగా అక్కడ ఆ మ్యాన్ హోల్ తెరిచి ఉండడం దానిపై సిబ్బందిపై చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ కూడా వ్యక్తం చేశారు. మొదటగా ఆ మ్యాన్ హోల్ ఎవరు తెరిచారనే దానిపై స్పష్టత లేకపోవడంతో కూడా ఈ లేఖల యుద్ధం అయితే కొనసాగింది. ఆ తర్వాత జీహెచ్ఎంసీ అధికారులు, జలమండలి అధికారులు కూడా ఆ మ్యాన్ హోల్ ఓపెన్ కి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా అధికారిక ప్రకటన చేసిన తర్వాత హైడ్రా కూడా ఏదైతే దీనికి సంబంధించి మొదటగా ఏదైతే ఆ మ్యాన్ హోల్ ఎందుకు ఓపెన్ చేశారనే దానిపై వివరణ అయితే చేశారో. ఆ తర్వాత విచారించిన తర్వాత హైదరాబాద్ లో ఆ మ్యాన్ హోల్ ఓపెన్ అయింది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆ మ్యాన్ హోల్ ఓపెన్ చేయడానికి ఏం కారణాలు ఉన్నాయి, అలాగే అక్కడ సిబ్బంది ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు కూడా వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పిన పరిస్థితి ఉంది Ravi.
Right, thank you Kumar.